Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో నేను మీకు సింపుల్ గా మనం రెగ్యులర్ గా బయటకు వెళ్ళేటప్పుడు విత్ ఇన్ మినిట్స్ లోని మనం వేసుకోగలిగే simple makeup. ఈ makeup క్రీజ్ అవ్వదు, మనకి ఎక్కడా కూడా ఆ ఫేక్ లుక్ అనేది ఇవ్వదు, చాలా సింపుల్ అండ్ న్యాచురల్ గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటి, కొంచెం మంచిగా కనపడేలాగా ఎలాగా మన ఆ makeup ని మనం క్రియేట్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను అనమాట. So let's get into the video. Before getting into the video, నా ఛానల్ ని మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ ని క్లిక్ చేయండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, ఏ వీడియోని కూడా మీరు మిస్ అవ్వరనమాట. అండ్ మన ఛానల్లో skin care, hair care related videos అనేవి చాలా ఉంటాయి, makeup రిలేటెడ్. సో ఆ కంటెంట్ మీకు ఇంట్రెస్టెడ్ అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైతే యూస్ అవుతుంది అనుకున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడే ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ వరకు మీరు వీడియో చూసేంత ఓపిక మీకు ఉండదు కనుక. And let's get into the video. So first A makeup అయినా కూడా basic cleanse, tone, moisturize rules అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. సో నేను ఆల్రెడీ ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను కనుక now I'm doing toning. Toner is from Good Vibes. So if మీకు బ్యాక్గ్రౌండ్ నుంచి ఏమైనా నాయిస్ వస్తే కనుక please ignore for this video. నాకు కొంచెం పాసిబిలిటీ లేదు సౌండ్ లేకుండా చేయడానికి, so that please ignore. So toner వేసుకున్న తర్వాత let it dry. మీ దగ్గర ఫ్యాన్ ఉంటే కనుక ఫ్యాన్ ఆన్ చేసి పెట్టుకోండి, లేదంటే సీలింగ్ ఫ్యాన్ దగ్గర ఇలా ఫేస్ పెట్టుకోండి. సో నాకు రెండు లేవు కాబట్టి నేను జస్ట్ ఇలాగా హ్యాండ్తోని అంటున్నా. సో అయిపోయిన తర్వాత immediately you have to do moisturize your skin. So moisturization కోసం నేను స్నేల్ మ్యూసిన్ యూస్ చేస్తున్నాను. ఇది నాన్ స్టిక్కీగా ఉంటుంది, అంత స్టిక్కీగా ఏం అనిపించదు అనమాట. ఈవెన్ దో ఇది మనకి కొంచెం చూడటానికి జిగురు జిగురుగా అనిపించిన అనిపించినా కూడా మనకు అంత జిగురు జిగురుగా ఏం అంత what we call జిడ్డుగా ఏం అనిపించదు, నాన్ స్టిక్కీ, బట్ మంచి హైడ్రేషన్ అయితే ఇస్తుంది. మాయిశ్చరైజర్ అప్లై చేశాక మాత్రం we have to give some time. మనము నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేయడానికి కొంత టైం అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ లోపు ఫేస్కి ఎంత కేర్ తీసుకుంటున్నామో మనం హ్యాండ్స్కి కూడా అంతే కేర్ తీసుకోవాలి. సో దానికోసం నేను హ్యాండ్స్కి moisturizer from CeraVe brand use చేస్తున్నాను. So this is from the brand CeraVe. బాగుంటుంది మాయిశ్చరైజర్. జస్ట్ చక్కగా అప్లై చేసేసుకోవడమే. హ్యాండ్స్కి, లెగ్స్కి టోటల్ అంతా కూడా మనం అప్లై చేసుకోవచ్చు.
సో ఈ లోపు ఫేస్ మీద మనం ఏదైతే వేసుకున్నామో ఈ మాయిశ్చరైజర్ ఇది కూడా సెట్ అవుతుంది అనమాట. సో ఇది కూడా కొంచెం నార్మల్గా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మనం నార్మల్గా అయితే కనుక కాంపాక్ట్స్ ఇవన్నీ ఇప్పుడే వేసేసుకుంటాం. బట్ ఏంటంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు it is very very important to use sunscreen. ఇంట్లో ఉన్నప్పుడు కూడా అప్లై చేసుకోవాలి, బట్ నేనైతే అప్లై చెయ్యను లిటరల్లీ. రీజన్ ఏంటి అంటే sunscreen is bit costly. అంత కాస్ట్లీ ప్రోడక్ట్ని ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఏం అప్లై చేస్తాము అన్నట్లుగా ఉంటుంది. But if in the case మీరు మీ స్కిన్ టోన్ని వాటిని మంచిగా కాపాడుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. పర్లేదు అనుకుంటే కనుక it is okay. నేనైతే కనుక బయోర్ నుండి యూస్ చేస్తున్నాను. ఓకే, సో ఈ బయోర్ నుంచి సన్ స్క్రీన్ ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టైప్కైనా యూస్ చేయొచ్చు. లిక్విడ్ బేస్ లాగా ఉంటుంది అనమాట, హైడ్రేటింగ్గా కూడా ఉంటుంది. సో ఫేస్ మీద ఒక లేయర్ లాగా అయిపోతుంది. సో మా ఇంటి దగ్గర చిన్న అకేషన్ లాగా అవుతుంది కింద. సో సౌండ్ అన్నది నేను ఎంత అవాయిడ్ చేయడానికి ట్రై చేసినా కూడా కొంచెం వస్తుంది. However I try to manage in editing, but అది కూడా పాసిబుల్ కాకపోతే కనుక మీకు ఆ వాయిస్ వస్తుంది. So please don't get irritated. So sunscreen మనము ఖచ్చితంగా టూ పంప్స్ వాడాలి. అయితే అది కొంచెం గ్రీజీగా అయితే అయిపోతుంది అనమాట. సో అలాగా గ్రీజీగా అవ్వకుండా మీరు యూస్ చేసుకోవాలి అనుకుంటే మాయిశ్చరైజర్ లేకుండా వాడండి. అయితే నేను ఇప్పుడు బయటికి వెళ్తాను, సో నాకు ఖచ్చితంగా హైడ్రేషన్ అండ్ ప్రొటెక్షన్ రెండు కూడా నీడెడ్ అనమాట. కాబట్టి నేను కొంచెం హెవీగానే వేసుకుంటున్నాను. దీన్ని కొంచెం డ్రై అవ్వనిస్తే కనుక స్కిన్కి మంచిగా అయిపోతుంది. అండ్ దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ వేసే ప్రోడక్ట్ కూడా మంచి ట్యాకీగా అంటుకొని ఉంటుంది అనమాట. So we can do that. Next వచ్చేసరికి మనం లిప్స్ని కూడా మాయిశ్చరైజ్ చేసుకోవాలి లిప్స్టిక్ వేసుకునే బిఫోర్. అయితే నేను ఇక్కడ యూస్ చేసే లిప్స్టిక్స్ వచ్చేసరికి క్రీమ్ బేస్ లిప్స్టిక్స్ అనమాట. So cream base lipsticks use చేసేటప్పుడు it is not necessary to use lip balm. Lip balm use చేయాల్సిన అవసరం లేదు, we can use directly, ఏం ఇష్యూ ఉండదు అనమాట. సో ఇది వచ్చేసరికి జూడియో నుంచి Click It high shine lipstick in the shade cream pretty zero two. So ఈ లిప్స్టిక్ అయితే ఎక్సలెంట్గా ఉన్నది. దీనికి నేను బార్డర్ చేయటం కోసం, అంటే ఇది న్యూడ్ షేడ్ అనమాట, ఆల్మోస్ట్ నా లిప్స్ షేడే ఉంటుంది. అండ్ దీన్ని నేను బార్డర్ చేయడం కోసం ఇన్సైట్ నుంచి zero one brace yourself shade lip liner use చేస్తున్నాను. ఇవి క్రీమ్ టెక్స్చర్తో ఉంటున్నాయి, చాలా బాగున్నాయి. జస్ట్ మీకు హండ్రెడ్ లోపే వస్తుంది లిప్స్టిక్. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, one fifty two hundred. So ఇంతలోనే వస్తుంది, సరిపోతుంది.
ఎంత న్యూడ్ షేడ్ లిప్స్టిక్ మనం యూజ్ చేసినా బార్డర్ డ్రా చేసుకోవటం వల్ల ఏంటి అంటే అది చాలా ప్రిసైజ్డ్గా కనిపిస్తుంది. ఇఫ్ మీరు న్యూడ్ షేడ్ యూజ్ చేసేటప్పుడు న్యూడ్ షేడ్ ఉన్న లిప్ లైనర్ని యూజ్ చేశారనుకోండి, రెండిటికి కూడా డిఫరెన్స్ ఉండదన్నమాట. లిప్స్ అంతా చాలా పేల్గా కనిపిస్తాయి, అది మంచిగా అనిపించదు. అదే if in the case మీరు కొంచెం డార్క్ షేడ్ ఉన్న లిప్ లైనర్ని యూజ్ చేస్తే కనుక ఇవి చాలా డిఫైన్డ్గా ప్రిసైజ్డ్గా కనిపిస్తాయి, బాగుంటుంది అనమాట. సో నేను జస్ట్ బార్డర్ చాలా లైట్గానే డ్రా చేశాను ఇఫ్ మీరు చూసినట్లయితే. ఇప్పుడు దీనిపైన నేను లిప్స్టిక్ వేసేస్తున్నా. సో మీరు if in the case compact వేసుకునేటప్పుడు తగిలేస్తుంది అనుకుంటే కనుక మీరు ముందు వేసుకోవద్దు, తర్వాత వేసుకోండి. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ముందరే వేసేస్తున్నా. సారీ. సో ఇప్పుడు బార్డర్ సెపరేట్గా లిప్స్టిక్ సెపరేట్గా ఉంది కదా లిప్ కలర్, దాన్ని మీరు జస్ట్ ఫింగర్తో ఇలా బ్లెండ్ చేయండి. చూసారా, కొంచెం న్యాచురల్గా ఉన్నది and at the same time హైగా అనిపించదు, న్యూడ్ షేడే కానీ క్రిస్ప్గా లిప్స్ కనిపిస్తాయి అన్నమాట. సో దీనికోసం నేను దీన్ని యూస్ చేస్తున్నాను. So almost done. So maximum నా మాయిశ్చరైజర్ అంతా కూడా చక్కగా సెటిల్ అయితే అయిపోయింది, సన్ స్క్రీన్ కూడా సెటిల్ అయిపోయింది, హ్యాండ్స్కి రాసుకున్నది కూడా ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు నేను బ్రౌ ఫిల్ చేసుకుంటాను. ఐ షాడో అది నాకు రెగ్యులర్గా వేసుకునే అలవాటు అయితే లేదు, కాజల్ కూడా నేను పెట్టుకోను, బట్ ఈ వీడియోలో నేను మీకు కాజల్ పెట్టుకొని చూపిస్తాను. And that's all for the look. Compact వేసుకుంటే అయిపోతుంది అనమాట. These eyebrow pencil, ఇదేంటి అంటే చిన్న పెన్సిల్ లాగా ఉంటుంది అనమాట, చాలా షార్ప్ టిప్ ఉంటుంది, చిన్నది సన్నంగా. సో ఇదేంటి అంటే మనం బ్రౌజ్ జస్ట్ లైన్స్ లాగా స్ట్రోక్స్ లాగా డ్రా చేసుకోవచ్చు అనమాట. సో నేను స్ట్రోక్స్ లాగా డ్రా చేసుకుంటాను ఎప్పుడు కూడా నా బ్రౌజ్కి. సో ఇదేంటి అంటే న్యాచురల్ లుక్ ఇస్తుంది, ఏదో బ్రౌజ్ ఫిల్ చేసామన్నట్లుగా ఉండదన్నమాట.
సో చూసారు కదా, బ్రౌస్ డిఫైన్ అయిపోయి ఇప్పుడు దీన్ని కొంచెం న్యూట్రలైజ్ చేయడం కోసం స్పూలీ ఉంటుంది దీని బ్యాక్ సైడ్. సో నేను కుదిరిన ప్రోడక్ట్స్ లింక్స్ నేను మీకు అంటే ఏవైతే ఫ్లిప్కార్ట్ అండ్ మింత్రాలో అవైలబుల్ ఉన్నాయో వాటిని నేను ట్యాగ్ చేస్తాను. రిమైనింగ్ ఏంటంటే నేను ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను కనుక you can search for yourself. So ఇది వచ్చేసరికి brow on point Nykaa brow పెన్సిల్లోని brow on point microfine pencil అనమాట. సో ఇన్ the shade వచ్చేసరికి ఇది brown. So darkest brown is the shade. So మీరు దానిలోనే తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఫైనల్ థింగ్ కాంపాక్ట్ అనమాట. So compact and blush apply చేసుకుంటాను. సో దాన్ని అప్లై చేసుకోవటానికి మనకి ఇలాంటి ఫ్లఫీ బ్రషెస్ కావాలి. So compact is from the brand Estee Lauder. Estee Lauder ఏంటి అంటే ఇందులో మనకి సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు. అండ్ ఇది వచ్చేసరికి షేడ్ త్రీ డబ్ల్యూ వన్, ఇందులోని ఎస్పీఎఫ్ టెన్ వరకు ఉంటుంది అనమాట, which gives good protection for this kind of skin tones. So మీరు if in the case lipstick కొంచెం అంటేస్తుంది మీకు బ్రష్కి అనుకుంటే కనుక మీరు లిప్స్టిక్ లాస్ట్లోనే అప్లై చేసుకోండి. సో ఇలాగా డ్రాగ్ లాస్ట్లో చేస్తాం. ఫస్ట్ మనం ఏంటి అంటే ట్యాప్ చేస్తూ అప్లై చేసుకోవాలి. సో ఇది ఏంటి అంటే జస్ట్ రెగ్యులర్గా మామూలుగా మనం బయటకు వెళ్ళిపోయేటప్పుడు ఇది సరిపోతుంది. If in the case మీరు పార్టీకో ఫంక్షన్కో వెళ్ళాలి అనుకుంటే కనుక you have to use compact. అది నేను మీ you have to use foundation. అది నేను మీకు ఇంకొక వీడియో చేసి చూపిస్తాను క్లియర్గా. అయితే రెగ్యులర్గా బయటకు వెళ్ళేటప్పుడు ఫౌండేషన్ మీరు అప్లై చేసుకొని వెళ్ళడం అన్నది not a good thing అనమాట. అంత రెగ్యులర్గా యూస్ చేయకూడదు. పార్టీస్కి వాటికి it is okay. And next వచ్చేసరికి this is blush from Kay Beauty. So బ్లష్ని కూడా నేను ఫ్లఫీ బ్రష్తోనే అప్లై చేస్తాను. సో ఇలాంటి ఒక ఫ్లఫీ బ్రష్ తీసుకొని నేను అప్లై చేస్తాను. సో ఇది షేడ్ చాలా న్యాచురల్గా ఉంటుంది, సింపుల్గా మనకి షైన్ అయినట్లుగా ఉంటుంది అనమాట ఫేస్ అనేది. సో జస్ట్ మనం దీన్ని బాగా న్యూట్రలైజ్ చేయాలి.
సో సింపుల్గా జస్ట్ ఇక్కడ నుంచి ఇంతవరకు ఇలా అప్లై చేసుకుంటే చాలు, లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. నేను ఎటువంటి హైలైటర్స్ అవి యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నేను జస్ట్ రెగ్యులర్గా బయటకు వెళ్ళటానికి మాత్రమే ఇది సరిపోతుంది. యాక్చువల్లీ బ్లష్ కూడా చాలా ఎక్కువే, అవసరం లేదు, బ్లష్ కూడా అవసరం ఉండదు. జస్ట్ కాంపాక్ట్ వేసుకొని లిప్స్టిక్ వేసుకొని జస్ట్ ఐకి ఏమైనా కొంచెం లైట్గా makeup చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఐబ్రో ఆల్రెడీ డిఫైన్ చేస్తాను కనుక ఇంకా జస్ట్ కాజల్ ఒకటి ఉంది బ్యాలెన్స్, సో కాజల్ పెట్టుకున్నాను. So kajal is from Bobbi Brown అనమాట. సో రెగ్యులర్గా నేను అంత కాజల్ పెట్టుకునే పర్సన్ని కాదు కాబట్టి నేను కాజల్ తక్కువే పెట్టుకుంటున్నాను. సో కాజల్ వచ్చేసరికి ఇలా లోవర్ లాష్ లైన్లోంచి కూడా పెట్టుకోవచ్చు, దాన్ని టైట్ లైనింగ్ అంటారు. నాకు మామూలుగానే కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట, కాబట్టి నేను అలాగా చేయలేను. మీరు కావాలి అనుకుంటే కనుక మీరు చేసుకోవచ్చు. సో ఇది నేను ఒక క్లాస్ లాగా కాదు, రెగ్యులర్గా నేను ఎలాగా చేసుకుంటాను ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాకి నేను ఇది చేశాను అనమాట. సో మరి రెగ్యులర్గా అంటే ఏదైనా అవసరం ఉండి ఇక్కడ కొంచెం నీట్గా మనం ప్రజెంట్ అవ్వాలి అనుకున్నప్పుడు నేను ఇలా makeup చేసుకుంటాను. ఇంకొంచెం ఎక్కువసేపు లాంగ్ లాస్టింగ్ స్టే ఉండాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ చేస్తాను, అది ఇంకొక వీడియోలో చేస్తాను. వెరీ రెగ్యులర్గా అయితే నేను సీటీఎం చేసుకొని జస్ట్ ఒక పౌడర్ లేకపోతే ఏదైనా కొంచెం టింట్ రాసేసుకొని వెళ్ళిపోతాను అంతే. అంతకన్నా ఎక్కువ అయితే ఏం రెడీ అవ్వమన్నమాట. So this is the final output. So this is the final output. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఇంకా ఇంకా మీకు ట్యూటోరియల్స్ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను మీ ప్రతి కామెంట్కి కూడా రెస్పాండ్ అవుతాను. So that's all for today's video. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుందని నేను అనుకుంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ friends and family members. Bye bye.